హాయ్ అండి, welcome to Padma channel. ఈరోజు మనం ఆలు అండ్ క్యాప్సికమ్తో ఒక కొత్త రెసిపీని ట్రై చేద్దాం.
ముందుగా ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు చూసేద్దామండి. ఆలు, క్యాప్సికమ్, కట్ చేసిన ఆనియన్, ఉప్పు, పసుపు, ఆమ్చూర్ పౌడర్, ధనియాల పౌడర్, కట్ చేసుకున్న ఆనియన్, కట్ చేసుకున్న కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, కారం. అంతేనండి. ఇక ప్రాసెస్లోకి వెళ్దామా? ముందుగా ఆలుని ఉడకబెట్టుకోండి. ముందుగా ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు చూసేద్దామండి. ఆలు, క్యాప్సికమ్, కట్ చేసిన ఆనియన్, ఉప్పు, పసుపు, ఆమ్చూర్ పౌడర్, ధనియాల పౌడర్, కట్ చేసుకున్న ఆనియన్, కట్ చేసుకున్న కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, కారం. అంతేనండి. ఇక ప్రాసెస్లోకి వెళ్దామా? ఉడికించిన ఆలూని ఇలా స్మాష్ చేసుకోండి మెత్తగా. ఇప్పుడు ఇందులో పసుపు, ఉప్పు మీ రుచికి తగినంత వేసుకోండి. కారం, ఆమ్చూర్ పౌడర్, ధనియా పౌడర్, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ అన్నీ వేసి బాగా కలుపుకోండి. ఇదంతా కలిపి కలిసేలా కలుపుకోండి. ఇందులోనే మీరు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చండి కావాలంటే, స్పైసీనెస్ కావాలి అనుకున్నవారు. ఇలా బాగా మెత్తగా అంతా కలిపేలా కలుపుకొని పెట్టుకొని ఇప్పుడు క్యాప్సికమ్ కట్ చేసుకుందామండి. క్యాప్సికమ్ను ఇలా సగం చేసుకొని అందులో ఉన్న గింజ ఉంటుంది కదండి, అది తీసేసుకోండి. ఇలా మనం తయారు చేసుకున్న ఆలు పేస్ట్ని ఇందులో పెట్టేసుకోండి. ఇలా స్టఫ్ చేసుకున్న క్యాప్సికమ్ను ప్యాన్ పెట్టి ఆయిల్ వేడి చేసుకొని అందులో వేసి మగ్గించుకుందామండి. ఇలా మూత పెట్టి మీడియం ఫ్లేమ్ పెట్టి ఉడికించుకోండి. ఇలా ఒక సైడు మగ్గాక నెక్స్ట్ ఇలా తిప్పుకోవాలండి.
చూసారా, ఇలా టూ సైడ్స్ బాగా వేయించుకున్న తర్వాత మనం సర్వ్ చేసుకోవడమే అండి. మనకు క్యాప్సికమ్ అండ్ ఆలూతో కొత్త రెసిపీ తయారైపోయింది. మీరైతే ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.